తిరుపతి గ్రామ దేవత శ్రీ శ్రీ తాతయ్యగుంట గంగమ్మ తల్లి అద్భుతమైన విశ్వరూప దర్శనం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రియ సోదరి దర్శించి తరించండి, సబ్స్క్రైబ్ చేయండి.
కళ్ళు మూసి తెరిచే లోపల అసలు అమ్మవారే కనపడలేదు. మేమైతే ఎర్లీ మార్నింగ్ నాలుగు గంటలకు వచ్చాము. అప్పటికే గేట్లన్నీ క్లోజ్ చేసేసారు. నేను వచ్చిన టయానికి ఇంకా అమ్మవారిని అలంకరిస్తూనే ఉన్నారు, ఓపెన్ అయితే చేయలేదు. ఇప్పుడే కిరీటం కూడా పెట్టారు. అసలు అమ్మవారి దరిదాపులేక కూడా పోలేను అనుకున్నా, ఫుల్ గా ఉన్నారు. అసలు అమ్మవారిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు. అసలు చూడండి అసలు అమ్మవారు ఎలా ఉన్నారో. అమ్మవారి నిజరూప దర్శనం చేసుకొని మట్టి తీసుకెళ్ళడానికి భక్తులు పడే కుస్తీలు అంతా ఇంత కాదు. ఈడ గుడి బయట నుంచి గుడి లోపలికి రాగలేం గానీ అమ్మవారి దరిదాపులేక కూడా పోలేకపోయాము. అసలు మాకు అమ్మవారికి ఎంత దూరం ఉందో చూడండి. ఇక్కడ నుంచి అయితే అసలు పోలేకపోయాం ముందుకైతే. జనాలు మాత్రం ఫుల్ గా వచ్చేసారు. ఎటు వెళ్దామన్నా అసలు గ్యాపే లేదు. ఇంత జనాల్లో నాకైతే మట్టి దొరుకుతుందన్న నమ్మకం అసలు లేదు. అంటే మొత్తం అమ్మవారిని మట్టితో రెడీ చేయరు. మనకి ఏదైతే ఫేస్ కనిపిస్తుందో అది మాత్రమే మట్టితో రెడీ చేస్తారు. అమ్మవారి ఫేస్ వెనకంతా సపోర్ట్ గా గడ్డి పెట్టి తర్వాత అమ్మవారి రూపాన్ని అయితే రెడీ చేస్తారు. ఇప్పుడు అమ్మవారి ఆఖరి ఘట్టం అయితే రెడీ అయింది. అమ్మవారి కిరీటం తీసిన తర్వాత అమ్మవారికి హారతి ఇస్తారు. ఫైనల్ గా హారతి ఇచ్చిన తర్వాత అసలు అమ్మవారే మనకు కనపడరు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మట్టి చల్లడము. కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల అమ్మవారే మాయమైపోయారు. అసలు ఏమీ కనపడలేదు. చూడండి, అసలు ఒక్క రొంత కూడా కనపడలేదు. అమ్మవారి ఫేసే కనపడలేదు. అమ్మవారి రూపమే మాయమైపోయింది. మొత్తం మట్టి అంతా అయిపోయింది. ఇప్పుడున్న కొంతమంది మట్టి తీసిరేస్తుంటారు. అది ఎవరికి దొరికితే వాళ్ళకి అదృష్టం అనుకోవాలి. అమ్మవారి మట్టి మాత్రం అందరికీ దొరకదు. ఇక్కడ దగ్గరగా ఉన్న వాళ్ళకే మట్టి రాలేదు. ఇంకా నా దాకా వస్తుందని నమ్మకం. మట్టి అంతా అయిపోయింది. లాస్ట్ కు గడ్డి కూడా తీసుకెళ్లిపోతున్నారు కొంతమంది. గుడికొచ్చిన భక్తుల్ని గంగమ్మ ఒట్టి చేతులతో పంపిదంటే ఏమో అనుకున్నాను. సరే కదా అని బయట వెళ్తుంటే పెద్ద ఆయన పిలిచి కొద్దిగా మట్టి ఇచ్చాడు. ఇంకాస్త బయటికి వెళ్తే పెద్ద ఆయన ఇంకొక ఆయన పిలిచి ఇంకా కాస్త మట్టి ఇచ్చాడు. షార్ట్ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
కోట్లిస్తది కోడిని కోసిస్తే, మేళ్ళిస్తది మేకను బలిగిస్తే, పోలమ్మకు పొట్టేలును ఏస్తే ఓయా. ఎన్నేండ్లకు పెద పండగ వచ్చే, వాకిండ్లకు మావాకులు గుచ్చే, అమ్మోరికి ఆకలి గుర్తొచ్చే ఓయా. కోట్లిస్తది కోడిని కోసిస్తే, మేళ్ళిస్తది మేకను బలిగిస్తే, పోలమ్మకు పొట్టేలును ఏస్తే ఓయా.
రైట్. జై గంగమ్మ జాతర.
జై శక్తి, జై మాత. జై గంగమ్మ, జై శక్తి.